పర్యటనలో ఏమి తీసుకురాలేదని చెప్పి మంత్రి అమర్ లాంటి వాళ్ళు మాట్లాడి ప్రశ్నిస్తున్నారు ఏం చెప్పారు సార్ అరే కోడిగుడ్డిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రాకి ఏం తీసుకొచ్చారు చెప్పండి ఇప్పుడు మేము నాకు ఇప్పుడే థ్యాంక్ యూ ఏడు నెలల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చాము నాలుగు లక్షల పది వేల నూట ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి ఇండియా కూతుమి ఇండియా ప్రభుత్వం తీసుకొచ్చింది అది గర్వకారణం కాగ్నిసెంట్ గురించి కూడా నేను ట్వీట్ పెట్టా కదా చూడలేదా ట్వీట్ ఎవరు మీకు ఇచ్చిందే మొన్న ఇచ్చిన సాక్షి అడిగడా సాక్షి రాలేదా రిపోర్ట్ రా కేసు రాలేదా సాక్షి ఎవరు లేడా ఆయనకి ఇద్దాం అనుకున్నానే కాయతో ఇదన్నా చూడరా బయ్ కళ్ళు తెరు అని బ్రో మీరు చూడండి బాబు గారి డావోస్ కి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్తున్నారమ్మా దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం డావోస్ సర్చ్ ఇస్తాం ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చేసుకుంటాం ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే విచిత్రం ఆశలర్ మిత్తల్ది హాసిలర్ మిత్తల్ది దీంట్లో ఒప్పందం లేదు అసలు హాస్టర్ మిత్తల్ది లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అనేది ఉంది కానీ హాసిలర్ మిత్తల్ది ఒప్పందం లేదు ఎంఓయూ లేదు మాకు ఎంఓయు లేదు హాసిలర్ మిత్తలతో మాకు ఎలాంటి ఎంఓయ్యూ లేదు ఎందుకంటే వాళ్ళున్నారు ఎందుకు సార్ డైరెక్ట్ వర్క్ వెళ్దాం అన్నారు మమ్మల్ని తప్పబడతారా ఇప్పుడు వాళ్ళకి మన మెటీరియల్ టైప్ చేసాం ఎన్ఎండిసి నుంచి ఎన్వైరన్మెంటల్ క్లియరెన్సెస్ మేము కోఆర్డినేట్ చేస్తాం వాళ్ళు భూమి ఎత్తికి కూడా భూమి కేటాయింపులు కూడా పూర్తి చేస్తాం ఆరు ఏడు నెలలో పనులు ప్రారంభించే లక్ష్యంతో మేము పని చేస్తున్నాం ఎన్నికలకి వెళ్లే లోపల ఫస్ట్ ప్రొడక్షన్ అవ్వాలి అనేది మేము చేస్తాం అది కూడా మమ్మల్ని తప్పడ